మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ ముని. మనం ప్రస్తుతం కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఆదోని పట్టణంలో యువకుడు అరుదైన వ్యాధితో ఇబ్బంది పడుతున్నాడు. ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క వ్యాధికి అనేక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నయం కాకపోవడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. చికిత్సకు ఎంతో ఖర్చు అవుతున్నా ప్రతి నెల తాము భరించలేమని చెప్పేసి తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీకు ఆ పిల్లోడిని చూపించే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం మనం ఆ పిల్లోడి ఇంటి దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. చూసుకోవచ్చు, మన దగ్గర ఈ పిల్లోడు ఇక్కడ ఉన్నాడు. ఈ పిల్లోడు ఆ ప్రస్తుతం ఆదోని పట్టణంలోని అరుణ్ జ్యోతి నగర్ లో నివాసం ఉంటున్నారు. ఈ పిల్లోడు చూసుకోవచ్చు మనం, ఈ యొక్క అరుదైన వ్యాధితో ఈ యొక్క మొహం మొత్తం ఇలాగే స్కిన్ లేకుండా ఈ యొక్క అబ్బాయి అయితే ఆది నుండి ఇలాగే జన్మించాడు. జన్మించినప్పటి నుండి ఈ యొక్క స్కిన్ అనేది ఇలాగే ఉండడంతో ఈ అబ్బాయి అయితే చాలా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పుకోవాలి. చూసుకోవచ్చు, ఈ అబ్బాయికి ముఖం మీద అయితేనేమి, కాళ్ళ దగ్గర అయితేనేమి ఎక్కడ ఎటువంటి స్కిన్ లేదు. ఒకవేళ స్కిన్ వచ్చినా ఆ మళ్ళా ఆ స్కిన్ ఊడిపోతూ ఉండడంతో తీవ్రంగా ఇబ్బంది అయితే పడుతున్నాడు యువకుడు. చూసుకోవచ్చు, మొత్తం తల మీద కూడా ఈ యొక్క ఇబ్బంది అయితే ఈ యొక్క ఇన్ఫెక్షన్ అయితేనేమి ఇక్కడ తల మీద క్లియర్ గా మనకు కనబడుతుంది. చూసుకోవచ్చు, ఇలా అనేక సంవత్సరాల నుండి ఇబ్బంది పడుతున్నాడనే చెప్పుకోవాలి. తల్లితో ఉండి తల్లిగారు మనతో ఉన్నారు. తల్లితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఏమైంది మీ అబ్బాయికి?
పుట్టినప్పటి నుంచి ఇట్లే ఉంటాడు సార్ వాడు. మనం చూపించేది చూపించాము అన్ని ఇంట్లో కాడ, అన్ని హాస్పిటల్ తిరిగాము, అన్ని తిరిగాము. బాగా కావచ్చు, బాగా లేకుండా వచ్చి వాళ్ళు డాక్టర్ చెప్పే మా అమ్మ అయితే చెప్పలేమమ్మా నాన్నరే. దాదాపు అంటే వీనికి పదివేలు వస్తుంది అన్న,
అంటే ప్రతి నెల పదివేలు ఖర్చు.
పదివేలు వస్తుంది ఖర్చు.
ఓకే,
ఆయింట్మెంట్లు, కొంట్లో జెల్లు, డ్రాఫ్లు, మనకి రెండు కండ్లు మండలేకున్నట్లు అవన్నీ చేస్తూనే ఉంటాం.
అంటే ఎండాకాలం అయితేనేమి సమ్మర్ అయితేనేమి ఎలా ఉంటుంది అబ్బాయికి?
ఎండిపోయి ఇట్లా రక్తం వస్తుంది అన్న, ఎండిపోయి రక్తం వస్తుంది, ఇట్లా గీతలు పడతా పిల్లోనికి.
ఓకే
ఈ ఈ తరం అవుతాడు ఆ తమ్ముడు, ఈ తరం ఎర్రగా అవన్నీ అట్లయితావన.
ఓకే
మాముండేది కూడా బాడిగింట్లోనే, మామేం సొంత ఇంట్లో లేదు, బాడిగింట్లో అన్నాడు. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఈవిడు ఒక కొడుకు. నాకు
అంటే మీరు ఈ అధికారులకు వెళ్ళి ఈ సమస్యకు సంబంధించి ప్రస్తావిస్తే ఏం చెప్పారమ్మా?
ఏం అప్పుడు కూడా వస్తారు పోతారు, ఇంకా తిరిగా ఏమనరు వాళ్ళు, ఏం పట్టించుకోరు కూడా, ఏం చేయరు కూడా. మరి మమ్మల్ని ఊక తిప్పించుకుంటారు అంతవరకు. ఏంటి వల్ల ఇది వచ్చేదని ఎవరు పట్టించుకోరు, ఎమ్మెల్యే పట్టించుకోరు, ఇంకొకరు పట్టించుకోరు,
ఓకే, ప్రభుత్వ ఆసుపత్రిలో వెళితే వైద్యం చేయడం లేదమ్మా
ఏం చేయరు. ఒక ఇచ్చిన పైపర్లు కూడా ఒగిస్తున్నారు హాస్పిటల్.
ఆసుపత్రిలో?
ఉమ్, ఏరే హాస్పిటల్ ఆడ పెద్ద హాస్పిటల్ మొగల హాస్పిటల్లో పోతా కూడా.
ఓకే, అంటే మేము దీనికి చికిత్స మా దగ్గర లేదంటున్నారా?
లే- లేదు, ఏమన్నా అంటే ఉన్న మందులు తీసుకున్నా ఫోన్ లేకుంటే లేదా, ఇష్టం ఉంటే చూపించుకున్నాను, లేకుంటే లేదంటారు వాళ్ళు.
ఇష్టం ఉంటే చూపించుకోండి.
ఉమ్, లేకుంటే
అంటే ఇప్పుడు ఇదే విషయం నాయకుల దగ్గరికి వెళ్ళి ప్రస్తావిస్తే ఏమని చెప్పారమ్మా?
ఏమనలేరు వాళ్ళు కూడా. ఇట్లా ఈ ఫోన్లు కిడిసిరు ఇంకా అన్ని అంతే అంటారు. ఇంకా తిరిగా వాళ్ళు కూడా ఏం మాతోకి వచ్చి ఏం అనలేదు.
అంటే ఇప్పుడు మీరు బాడిగ ఇంట్లో ఉన్నారు, నెలకు పదిహేను పదిహేను రూపాయలు ఖర్చు వస్తుంది మీకు.
ఖర్చు వస్తుంది, పిల్లని ఖర్చు వస్తుంది.
ఓకే
ఎవరు పట్టించుకుంటారు? అప్పుడు కూడా వస్తారు ఇట్లా నా ఫోన్లు కిడిసాం ఆడేస్తామంటారు అంతవరకే. ఇంకా తిరిగా వచ్చిన వాళ్ళు తిరిగా వచ్చిన వాళ్ళు ఏమి అనరు. ఆ పిల్లల గురించి ఏమి మంచి మంచి వాళ్ళే తింటారు. పిల్లలకి ఏమన్నా ఇంత హాస్పిటల్లో ఏడన్నా బాగా చూపియాలన్నది ఎవరికి లేదు.
ఓకే. ఈ అబ్బాయికి పింఛన్ ఏమైనా వస్తుందమ్మా?
రి- ఏమి రాదన్న, ఏమి రాదు, ఏమి రాదు.
పింఛన్ కూడా రావడం లేదు. ఓకే. అంటే ఈ అబ్బాయి నైట్ అయితేనేమి పగలైతేనేమి అంటే ఎలా ఉంటుంది ఈ అబ్బాయి ఆలనా పాలన బాగుంటుందా?
అంటే అత్తిచ్చు అత్తిచ్చుకుంటూనే ఉండాలి ఆయింట్మెంట్. వాడు ఎండిపోయినప్పుడల్లా అత్తిచ్చుకుంటూనే ఉండాలి. అత్తిచ్చుతూనే పిల్లగాడు, అత్తి లేకుంటే మనకి రోగతం వస్తది.
ఓకే. అంటే ఆ ఆయింట్మెంట్ అంటికోకుంటే మొత్తం బ్లడ్ వచ్చి మొత్తం అరుస్తాడు.
అరుస్తాడు, నొప్పులు వేస్తుంది అమ్మ నాకు, ఆ నొప్పులు వేస్తుంది ఈ నొప్పులు వేస్తుంది అని చెప్తాడు వాడు.
ఓకే. ఇది ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా ఇది?
ఇప్పుడు వాడు ఇప్పుడు మూడు నుండి నాలుగులోకి పడేది.
ఓకే.
ఉమ్.
పుట్టినప్పటి నుంచి ఇలానే ఉంది.
పుట్టినప్పటి నుంచి ఇలాగ ఉండే.
ఓకే. పుట్టిన వెంటనే డాక్టర్లు ఏం చెప్పలేదమ్మా ఇలా వ్యాధి ఉంది అని చెప్పి ఏం చెప్పలేదు?
ఏమి చెప్పలేదు వాళ్ళు, ఊక కొల్లా బేబీ అంటారు అంతే దీన్ని.
కొలాయి బేబీ అంటే కొలాయి బేబీ అని అంటే ఒక అరుదైన రక వ్యాధి అంట.
ఉమ్. ఉమ్. అదొక చర్మం అంట.
ఓకే, మీరు ఏం కోరుతున్నారమ్మా? మీ అబ్బాయికి ఏం కావాలి?
ఏం లేదు, నాకు నా కొడుకు మనలోకి అయ్యేటట్లే అడని మీరు ట్రీట్మెంట్ ఇప్పియండి చాలు, నాకు అదే సంతోషం. ఇంకే నాకు ఏం అవసరం లేదు.
ఓకే. ఇప్పుడు మీకు ఆర్థిక సాయం కూడా అవసరం లేదంట.
ఉమ్. ఏం అవసరం లేదు. నా కొడుకు మనలోకి అయ్యేటట్లు ఎడన్నా హాస్పిటల్లో మంచి హాస్పిటల్లో వానికి చూపియండి. వాడు ఇప్పుడు ఈ ఇప్పటికి వాడు నా కొడుకు ఇప్పుడు తెలివి లేదు. తెలివి వస్తే వాడు నా చర్మం ఏమని ఏం సమాధానం చెప్పాలా? నా వాడు నా కొడుకు ఇప్పుడు ఏం తెలివి లేదు. నరం తెలివి వస్తే నా కొడుకు చర్మం పడుతుంది, ఏమి సమాధానం చె- ఎవరు పట్టించుకోరు, వస్తారు పోతారు అంతవరకే. నన్ను నా కొడుకుని ఇట్లా ఉండరు కదా, ఒక్కొక్కరు చీ అంటారు పా అంటారు. నా కొడుకుని చూస్తే నాకు అంత కడుపులో నా బాధ అనిపిస్తుంది, సాయలు అనిపిస్తుంది. నా కొడుకుని నా కొడుకు ఇట్లా ఇచ్చి నాకు ఎంత దేవుడు ఏంటి కొరవ వస్తుంది నాకు అని
ఓకే, అంటే ఏరియా వాళ్ళందరూ అలా అనడం, పిల్లలు అలా అనడం.
అంటారు. పిల్లని తీసుకుని కూడా చీ అంటారు, ఎట్లా అంటే ఎట్లా మాట్లాడతారు.
ఓకే ఓకే ఓకే
ఇట్లా పిల్లని దగ్గర పిలుచుకున్న కూడా ఒక కారణం అడుగుతారు, పి- పిలుచుకోరు.
అంటే మీరు పిల్లలందరూ మేము పిల్లోని దూరం పెట్టడము, మిమ్మల్ని కూడా దూరం పెట్టడం ఏరియాలో జరుగుతుంది, అంటే వివక్ష జరుగుతుంది మీ మీద.
చేస్తారు. ఉమ్.
ఇట్లా ఉన్నాడు కదా పిల్లోడని ఒక్కొక్క ఒక్కొక్క వ్యాధి మాట్లాడతారు. ఇంకా ఆడొచ్చే ముందరికే పా మీ ఇంటికి అంటారు. నా కొడుకు నా కొడుకు ఏం కర్మ చేసాడు సార్.
బయట ఎక్కడ ఇళ్లలోకి వెళ్తే అందరు మేము ఇళ్లలోకి రావద్దని చెప్పి మీ పిల్లల్ని దూరం పంపి- ఇది తల్లి ఆవేదన చూసుకోవచ్చు. నా కొడుకు పుట్టినప్పటి నుండి ఇలాంటి అరుదైన వ్యాధితో అయితే బాధపడుతున్నాడు. వెంటనే అధికారులు అయితేనేమి, నాయకులు అయితేనేమి, స్వచ్ఛందంగా ఎవరైనా ముందుకు వచ్చేవారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క సమస్యకు పరిష్కారం చూపించాలి అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల దాదాపు పది పదిహేను వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఖచ్చితంగా ఆ ఖర్చు కూడా మేము భరించలేము. మేము దినసరి కూలీలము, రోజు రెక్కాడితే కానీ డొక్కాడని బట్టి నిరుపేదలం అని చెప్పేసి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి, జిల్లా అధికారులు అయితేనేమి వెంటనే స్పందించి ఈ యొక్క బాలుడికి ఎలాంటి వ్యాధి ఉంది ఏమిటని పూర్తిగా ఆ యొక్క నిజ నిర్ధారణ ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా చికిత్స అయితే అందించాలి. చూసుకోవచ్చు తల్లి ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ బాలు ఏరియాలో కూడా ఈ యొక్క వివక్షను కూడా అనుభవిస్తున్నారు. నా కొడుకు సామాన్య బాలుడు ఎలా ఉంటాడో ఆ విధంగా అయ్యే విధంగా వైద్యం అందించాలని తల్లి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ హరితో ముని, Suman TV, ఆదోని.
నా పేరు గరిజ నాగరాజు. మామూలుగా అయితే మేము జై భీమ్ యూత్ నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఆదోన్లో మేము చూసిన ఈ పిల్లోని ఇప్పుడు ఏదైతే పిల్లోడు ఉన్నాడో అరుణ్ జ్యోతి నగర్లో, ఆ అబ్బాయికి మొదటిసారిగా మేము కూడా డొనేట్ చేసింది కూడా ఆ అబ్బాయి కోసమే. మా ఏదైతే జై భీమ్ యూత్ ఆర్గనైజ్ అయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తున్నా ఫస్ట్ టైము హైలైట్ చేసుకునేది ఎలక్షన్ టైం కాబట్టి ఆ మూమెంట్లో ఉమ్మి సలీం గారు కూడా వచ్చి ఈ అబ్బాయికి హెల్ప్ చేసినాడు. ఆ తర్వాత రివాల్వ్గా మేము చేసినాము. అలాగా చాలా మంది వచ్చి పోయినారు. కానీ దీనికి శాశ్వత పరిష్కారం అనేది ఎవరు కూడా చూపించలేదు. మేము కూడా మాకు సాధ్యమైనంత వరకు నాయకుల దగ్గర తీసుకెళ్ళాం. అదే ఈవెన్ ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఇప్పుడు ఉండే ప్రజెంట్ ఉండే డాక్టర్ పార్థసారథి వాల్మీకి సార్ సార్ వరకు కూడా తీసుకెళ్ళాం. ఆ రోజు కూడా ఆయన లెటర్ రాసి ఇమ్మన్నాడు. నేను జై భీమ్ యూత్ తరపునే లెటర్ రాసి ఇచ్చినాను. అయినా కూడా ఎటువంటి రిప్లై రాలేదు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు పేదలుగా మా ఉండేది పేదరికం అనుభవిస్తున్నారు. దాంట్లో పదివేలు మంత్లీ, దాంట్లో ఈ అబ్బాయి పేషెంట్కి అంటే మెడిసిన్స్కే పదివేలు అవుతాయి. దానికి తోడు వీళ్ళు రెంట్ అంటే అద్దె ఇంట్లో ఉంటారు. దానిది మామూలుగా ఖర్చులు, వాళ్ళ నాన్న కూడా మామూలుగా బేల్దార్ పని చేస్తుంటాడు. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మేము కూడా ఏమంటే మేము కోరుకునేది జై భీమ్ యూత్ తరపున ఎప్పటికైనా శాశ్వత పరిష్కారం అనేది కావాలి. ఇక్కడ శాశ్వత పరిష్కారం బదులు ఏదో అప్పటికి వాళ్ళకి ఇబ్బంది ఉంది అనేది ఒకవేళ సోషల్ మీడియాలో వచ్చిందేమో అమౌంట్ ఇస్తున్నారు పోతున్నారు, కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. అందుకని ఈసారి మేము కూడా ఖచ్చితంగా దీనికి శాశ్వత పరిష్కారం వెతకాలనే ఉద్దేశంతో నారా లోకేష్ వరకు అంటే సార్ వరకు కూడా పోదామనే ఒక సంకల్పంతో ఉన్నాము. ఆ అంతకంటే ముందు లోకల్ లీడర్స్ ఎవరన్నా స్పందించే వాళ్ళు ఉన్నారేమో అని మేము కూడా సోషల్ మీడియాలో మళ్ళీ పెట్టినాం. మన ఎమ్మెల్యే గారి నుంచి ఎటువంటి రెస్పాండ్ అయితే రాలేదు. అక్కడ ఉండే నాగార్జున తోవి అన్న అన్న అయితే కొద్ది వరకు ప్రయత్నించినాడు. బైరెడ్డి శబరి ఎంఏ అంటే ఎంపీ గారు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా కొద్దిగా ప్రయత్నించినాడు. కానీ వీళ్ళు కర్నూలుకి వెళ్ళి కూడా ట్రీట్మెంట్ అది టెస్టులు చేయించుకోవడానికి ఏదనేది నిజ అంటే దాంట్లో స్కిన్ డిసీజ్ ఏ టైప్ అనేది కూడా చేయించుకోవాలన్నా కూడా అంత ఖర్చు చేసుకునే స్తోమత వీళ్ళకి లేదు. ఇది దృష్టిలో పెట్టుకొని నేను మామూలుగా ఆదోన్లో కొద్దో గొప్పగా అంటే పేదలకి హెల్ప్ చేసేది మల్లపన్న గారు కాబట్టి ఆయన వైపే నేను మొగ్గు చూపి మొన్న ఒక ఫోర్ డేస్ బ్యాక్ శుక్రవారం అలాగా వెళ్ళి కలిసిన, అన్న ఈ పిల్లోడికి ఏదైనా కొద్దిగా లైఫ్ టైమ్ సెటిల్ మామూలుగా వ్యాధి అనేది లేకుండా చేసేదానికి కృషి చేయండి అన్న అంటే, లేదు లేదు నారాజు, నేను ఖచ్చితంగా ఆ పిల్లోని టెస్టులు చేసి చేపించే బాధ్యత నాది. మన ఫస్ట్ గవర్నమెంట్ లో అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయో లేదో తెలియదు కాబట్టి ప్రైవేట్ లో పోతే ఖచ్చితంగా చేస్తారు, ఏమంటే కాస్ట్ ఎక్కువ అవ్వచ్చు, ఆ కాస్ట్ నేను భరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ పిల్లోనికి అయితే మేము కర్నూలుకైనా కానీ అక్కడ ఎక్కడుంటే అక్కడ స్కిన్ స్పెషలిస్ట్ వాళ్ళ దగ్గర తీసుకెళ్లి నేను ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేపిస్తానని నాకు చెప్పారు చెప్తున్నారు. ఈ రోజు అదే విధంగా జనసేన నుంచి సాయి కుమార్ అని ఆ అన్న కూడా ఈరోజు పదివేలు ఇస్తా, నేను మామూలుగా ఓజీ ప్రీమియర్ షోకి రోజు నేను ఖచ్చితంగా పదివేలు నేను కూడా హెల్ప్ చేస్తాను హాస్పిటల్ ఖర్చుల కోసమని ఇచ్చినాడు. అలాగే అన్న కూడా ఆ రోజు నేను కర్నూలులో టెస్టులు చేయించడానికి నేను ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తాను అన్నాడు. ఒక వారం రోజుల్లో ఖచ్చితంగా పిల్లోని కర్నూలు తీసుకెళ్ళి కర్నూలులో లేకపోతే ఇంకో ఇంకో దగ్గర ఎవరైనా మంచి స్పెషల్ అంటే స్కిన్ స్పెషలిస్ట్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అయితే చేపిస్తానికి నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు కృషి చేస్తామన్నారు. అది నయం పూర్తిగా నయం అవుతా అంటే పూర్తి బాధ్యత నాదే అని కాసి కూడా మన మల్లపన్న గారు కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే ఉన్నారో ఈ పిల్లోనికి ఖచ్చితంగా శాశ్వత పరిష్కారం చూపించేదానికి ముందుకు వస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాము. కాబట్టి ఇప్పుడు వరకు ఎవరైతే స్పందించినారో వాళ్ళు కూడా thanks చెప్తున్నా. ఈ పిల్లోనికి ఒకటి నేను కోరుకునేది ఏమంటే సబ్ కలెక్టర్ గారు కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఈ పిల్లోడికి నయమయ్యే ఎంత పర్సెంట్ ఉందో ప్రభుత్వ పరంగా చూసుకునే చూసుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఏమంటే ప్రభుత్వము ఇక్కడ కాకుండా దానికి వేరే మద్రా లేకుండా మల్టీ స్పెషాలిస్ట్ స్పెషలిస్ట్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా ప్రభుత్వం అనుకుంటే ఖచ్చితంగా ఈ పిల్లోనికి ట్రీట్మెంట్ అందిస్తుంది. మామూలుగా ఒక్కరు కాకుండా అట్లా ఒక ప్రభుత్వం అనేది ముందు డెసిషన్ తీసుకుంటే చాలా మంచిగా ఉంటుందని మేము కూడా కోరుకుంటున్నాం. అలాగే సబ్ కలెక్టర్ గారికి కానీ మరి ఇతర ఎమ్మెల్యే కానీ ఇప్పుడు ఉండే ప్రజెంట్ మన పార్థసారథి వాల్మీకి గారికి కానీ మీకు ఒకటే విన్నయించుకుంటున్నాం, ఈ పిల్లోని ప్రభుత్వ ప్రభుత్వ పరంగా పూర్తిగా నయమయ్యే విధంగా మీరు కూడా కృషి చేయాలని మేము తెలుపుకుంటున్నాం.